నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. గిరిపుత్రుల జీవితాలను బలి చేస్తూ, అడవి తల్లి బిడ్డల హక్కులను కాలరాస్తూ తమ వారికి దోచిపెట్టడమే పరమోధర్మంగా నాటి ముఖ్యమంత్రి వైఎస్ అండదండలతో సాగింది విశాఖ బాక్సైట్ దందా. లక్షలాది మంది గిరిజనుల బతుకులు నాశనం అవుతున్నాయన్నా వినిపించుకోలేదు. సహజ వనరులు దెబ్బతింటాయన్నా చెవికి ఎక్కలేదు. చట్టాలు చుట్టుబండలవుతున్నా పట్టించుకోలేదు. అధికారంలో ఉండగా తనకు ఎదురులేనన్నట్లు వ్యవహరించిన వైఎస్ అనుకున్న వారికి కోట్ల టన్నుల బాక్సైట్ నిక్షేపాలు కట్టబెట్టేశారు. కానీ ఇప్పుడు అదంతా సాక్షాత్తు రాజ్యాంగ ఉల్లంఘనంటూ పార్టీ సీనియర్ నేత, కేంద్ర గిరిజన మంత్రి కిషోర్ చంద్రదేవ్ బాక్సైట్ బాంబు పేల్చారు. బాక్సైట్ గనుల రద్దుకు విశేషాధికారాలను ఉపయోగించాలంటూ ఆయన గవర్నర్కు రాసిన లేఖ ప్రకంపనలు సృష్టిస్తోంది. విశాఖ మన్యం గుండెల్లో గుణపపు పోటు. గిరిజనులకు వారి హక్కులతో పాటు అడవిని దూరం చేసే కుటిల యత్నం. ఇంత నష్టం జరుగుతుందని తెలిసి అప్పటి వైఎస్ ప్రభుత్వం బాక్సైట్ తవ్వకానికి అనుమతి ఇచ్చిందంటూ వెల్లువెత్తిన ఆందోళనల్ని ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఈ నిర్వాకానికి మూల కారణంగా ఇప్పుడు అందరి వేళ్లు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి వైపు చూపుతున్నాయి. తమ వారికి న్యాయం చేయడం కోసం వైఎస్ గిరిజనులకు ఏ రీతిలో అన్యాయం చేశారో వివరిస్తూ సాక్షాత్తు కేంద్ర గిరిజన మంత్రి కిషోర్ చంద్రదేవ్ గవర్నర్కు రాసిన లేఖ ప్రకంపనలు సృష్టిస్తోంది. కిషోర్ చంద్రదేవ్ బాక్సైట్ తవ్వకాలను వ్యతిరేకించడం తొలి నుంచి ఉన్నదే అయినా నేరుగా గవర్నర్కు లేఖ రాయడం, అప్పటి ముఖ్యమంత్రినే ముద్దాయిగా పేర్కొనడం ప్రాధాన్యత సంతరించుకుంది. కిషోర్ చంద్రదేవ్కు గిరిజన మంత్రిగానే కాక అనేక గిరిజన చట్టాల రూపకల్పనలో ప్రత్యక్ష ప్రమేయం ఉంది. గిరిజనుల జీవితాలను మార్చేందుకు ఉద్దేశించిన కొత్త మైనింగ్ విధాన సవరణలు ఆయనే ప్రతిపాదించారు. పంచాయతీరాజ్ ఎక్స్టెన్షన్ యాక్ట్ పీసా 2006లో వచ్చిన అటవీ హక్కుల చట్టం తయారీలో పాలు పంచుకున్నారు. ముఖ్యంగా అటవీ హక్కుల చట్టం దేశవ్యాప్తంగా ఈ చట్టం వల్లనే కాస్తో కూస్తో మైనింగ్ కార్యకలాపాలు అదుపులో ఉంటున్నాయి. కానీ మన రాష్ట్రంలో మాత్రం వీటిని పట్టించుకున్న పాపాన పోలేదు. విశాఖ ఏజెన్సీ బాక్సైట్ గనులను ఆండ్రాక్, జిందాల్ సంస్థలకు కట్టబెట్టడం కోసం అన్ని చట్టాలను ఉల్లంఘించారని కిషోర్ చంద్రదేవ్ లేఖలో ప్రస్తావించారు. అటవీ హక్కుల చట్టాన్ని పీసాను కూడా పరిగణలోకి తీసుకోలేదని ఆక్షేపించారు. అన్నిటికంటే వైఎస్ గిరిజనులకు నమ్మకద్రోహం చేశారని పేర్కొన్నారు. బాక్సైట్ గనుల కేటాయింపు ఏజెన్సీలో మావోయిస్టు సమస్య తిరిగి పెరగడానికి కారణమైందన్న ముఖ్యమైన అంశాన్ని లేవనెత్తారు కిషోర్ చంద్రదేవ్. బాక్సైట్పై ప్రజల్లో వ్యతిరేకత ఆసరాగా చేసుకునే మావోయిస్టులు ఏజెన్సీలో పట్టు పెంచుకుంటున్నారని గవర్నర్ దృష్టికి తెచ్చారు. గవర్నర్ తనకున్న విశిష్టాధికారాలు ఉపయోగించి బాక్సైట్ లీజులు రద్దు చేయాలని కోరారు.
ఎటువంటి కార్యక్రమం బాక్సైట్ అవ్వకైనా ఇంకో కార్యక్రమం అయినా సరే ఇక్కడ ఉన్న ప్రజలకి హాని కలిగించి పర్యావరణాన్ని నాశనం చేసి ఈ కార్యక్రమాలు చేస్తే మాత్రం ఇది మన గిరిజన సోదరుల గురించి ఇదేమి మనం వాళ్ళ గురించి ఏం చేసినట్టు ఉంటే తిరిగి మనం నష్టపెట్టినట్లు అవుతాం.
గిరిజనుల మెడపై వేలాడుతున్న బాక్సైట్ కత్తి నాలుగేళ్లుగా వారిని పోరుబాట పట్టిస్తూనే ఉంది. ఏజెన్సీ కొండల్లో అపార నిక్షేపాలున్నట్లు 30 ఏళ్ల కిందటే కనుగొన్నారు. కానీ ఏజెన్సీ భూముల పరిరక్షణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో నాటి ప్రభుత్వాలు మిన్నకుండిపోయాయి. 2004లో అధికారంలోకి వచ్చిన రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మాత్రం తమకు అడ్డు అదుపు లేదన్నట్లుగా వ్యవహరించింది. షెడ్యూల్ ప్రాంతంలో గనుల తవ్వకాలకు ప్రైవేట్ సంస్థలకు అనుమతి లేకపోవడంతో ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ ఏపీఎండీసీని రంగంలోకి దించింది. బాక్సైట్ మైనింగ్కు సంబంధించి కేవలం 360 మంది ఉద్యోగులున్న ఏపీఎండీసీ ఓ ముసుగు సంస్థ మాత్రమే. ఇంత తక్కువ సిబ్బందితో అది కోట్ల టన్నుల ఖనిజాన్ని తవ్వితీసే అవకాశమే లేదు. అప్పుడు మరొక కంపెనీకి కాంట్రాక్టు ఇవ్వవలసిందే. తూర్పు కనుమల్లో ప్రపంచంలోనే నాణ్యమైన బాక్సైట్ నిక్షేపాలున్నాయి. దానితో తక్కువ ఖర్చుతోనే మేలిమి అల్యూమినా ఉత్పత్తి చేయొచ్చు. విశాఖ జిల్లా అరకు నుంచి తూర్పుగోదావరి జిల్లా వరకు 384 కిలోమీటర్ల పొడుగున 4200 హెక్టార్లలో బాక్సైట్ ఖనిజం ఉన్నట్టు గుర్తించారు. ఇక్కడ విస్తరించిన దాదాపు 24 కొండల్లో 100 కోట్ల టన్నులు నిల్వలు ఉన్నాయి. ఈ సంపదపై కన్నేసిన పారిశ్రామికవేత్తలు పావులు కదిపారు. దానికి నాటి వైఎస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. బాక్సైట్ను జిందాల్, రసైల్ ఖమాకు కట్టబెట్టడం కోసం వైఎస్ ప్రభుత్వం అనుసరించిన విధానాలు విశ్లేషిస్తే విస్మయం కలుగక మానదు. విశాఖనే తీసుకుంటే అక్కడి అరకు చింతపల్లి గ్రూపుల్లో 520 మిలియన్ టన్నుల బాక్సైట్ నిక్షేపాలున్నాయి. అరకు గ్రూపులోని గాలికొండలో 61 హెక్టార్లలో 14.5 మిలియన్ టన్నులు, రక్తకొండలో 42 హెక్టార్లలో 8.6 మిలియన్ టన్నులు, ఒడిశా సరిహద్దులోని చిత్తంగొందిలో 152 హెక్టార్లలో 28.5 మిలియన్ టన్నులు బాక్సైట్ ఖనిజం ఉంది. చింతపల్లి గ్రూపులోని సప్పర్ల బ్లాక్లోని 1513 హెక్టార్లలో 183.3 మిలియన్ టన్నులు, గూడెంలో 263 హెక్టార్లలో 38.4, జర్రెల బ్లాక్లో 1350 హెక్టార్లలో 246 మిలియన్ టన్నుల నిక్షేపాలున్నాయి. బాక్సైట్లో ఉన్న భారీ లాభాల ముందు వైఎస్ ప్రభుత్వానికి గిరిజనుల బతుకులు లెక్కలేనివి కాదనిపించింది. అందుకే మొదటి నుంచి ఏజెన్సీలో బాక్సైట్ గనులపై కన్నేసిన ఉత్తరాదికి చెందిన జిందాల్ కంపెనీతో పాటు తనకు అత్యంత సన్నిహితుడు పెన్నా ప్రతాప్ రెడ్డికి కోట్ల టన్నుల బాక్సైట్ నిక్షేపాలను అప్పనంగా కట్టబెట్టారు. జిందాల్ కథ.
2005 జూలై 1న జిందాల్ సౌత్ వెస్ట్ అల్యూమినాతో ప్రభుత్వానికి అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సంస్థ కాంగ్రెస్ ఎంపీకి చెందింది. ఇది రాష్ట్రంలో 9,000 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ఒక అల్యూమినా రిఫైనరీ అల్యూమినియం ఉత్పత్తికి స్మెల్టర్లను నిర్మించనున్నట్లు ప్రకటించింది. అరకు గ్రూపులోని గాలికొండ, రక్తకొండ బ్లాకులను జిందాల్కు కేటాయించారు. ఏజెన్సీలో అల్యూమినా రిఫైనరీ నిర్మించే అవకాశం లేనందున అరకు కొండలకు దిగువన విజయనగరం జిల్లా ఎస్కోటలో రిఫైనరీ కోసం స్థల సేకరణ చేసింది. 2007లో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో జిందాల్ రిఫైనరీకి 96% ప్రజలు వ్యతిరేకత తెలిపినా అదే ఏడాది పర్యావరణ అనుమతులు ఇచ్చేశారు. జిందాల్ కోసం సేకరించినవన్నీ ఆదివాసీల భూములే. పరిహారం ఇవ్వడం ఔదార్యమే తప్ప వారి హక్కు కాదని స్పష్టం చేయడం ద్వారా ప్రభుత్వం గిరిజనం నోళ్లు మూయించే ప్రయత్నం చేసింది. ఎకరాకు 2 లక్షల చొప్పున పరిహారం చెల్లించారు. హక్కుదారులైన గిరిజనులకు 1,00,000, అనుభవదారులైన గిరిజనేతరులకు 1,00,000 వెళ్ళింది. ఈ భూములు పక్కనే జిందాల్ సంస్థ తన అవసరాల కోసం ప్రైవేటుగా ఎకరం 25 లక్షల చొప్పున కొంత భూమి కొనుగోలు చేసింది. వారికి ఇంతకంటే అన్యాయం మరొకటి ఉంటుందా? అప్పట్లో వైఎస్కు అత్యంత సన్నిహితంగా మెలిగిన విజయనగరం జిల్లా మంత్రి బొత్స సత్యనారాయణ కనుసన్నల్లోనే ఇదంతా జరిగింది. ఇప్పటికీ బొత్స బాక్సైట్ తవ్వకాలకు అనుకూలంగానే మాట్లాడుతుంటారు.
ఆ ప్రాంతంలో ఉన్నవారు వచ్చి అది చేయకూడదు అనేది ఒక కోరిక, వాళ్ళ దగ్గర నుంచి ఒక డిమాండ్ ఉంది. ఇక్కడ నుంచి బాక్సైడ్ తవ్వకాలు చేయకూడదు అనేది ఒక డిమాండ్ ఉంది. It's okay, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. కానీ చేయకంటే ఎన్నాళ్ళని బాక్సైట్ మన దగ్గర ఉన్న నిక్షేపాలని, నిధుల్ని ఎన్నాళ్ళని మనం పెట్టుకుని ఉంటాం.
పెన్నా పన్నాగం. అరకు కొండలను జిందాలకు రాసిచ్చిన వైఎస్ చింతపల్లి కొండలను తన సన్నిహితుడు పెన్నా ప్రతాపరెడ్డికి కట్టబెట్టారు. రసైల్ ఖామాకు చెందిన ఆన్రాక్ పేరుతో బాక్సైట్ దోచిపెట్టారు. ప్రతాపరెడ్డికి బాక్సైట్ కేటాయింపుల కోసం పెద్ద పన్నాగమే పన్నారు. మొదట్లో ఆన్రాక్తో ఒప్పందమని చెప్పిన ప్రధాన వాటాదారు ప్రతాపరెడ్డే. ఒప్పందం తర్వాత రసైల్ ఖామా వాటా తగ్గి ఆయన వాటా పెరిగింది. ప్రస్తుతం దానిలో 63% వాటా ప్రతాపరెడ్డిదే. దీనిని బట్టి తన సన్నిహితుడికి బాక్సైట్ నిక్షేపాలు కట్టబెట్టడం కోసం వైఎస్ పెద్ద కథనే నడిపించారని అర్థమవుతోంది. అప్పట్లో మిగిలిన సంస్థలకు గనుల లీజులు దక్కకుండా ఆన్రాక్కే బాక్సైట్ గనులు దక్కేందుకు పరిశ్రమల కార్యదర్శి శ్రీలక్ష్మి, గనుల సంచాలకుడు రాజగోపాల్ చక్రం తిప్పారు. ఆన్రాక్తో 2007 ఫిబ్రవరి 14న ఒప్పందం కుదుర్చుకుంది. జర్రల బ్లాక్లోని భారీ నిక్షేపాలు వీరికి కట్టబెట్టారు. అదెంత రహస్యంగా జరిగిందంటే చిన్న ప్రాజెక్టులకే ప్రచారం చేసుకునే ప్రభుత్వం 7,200 కోట్ల రూపాయల భారీ ప్రాజెక్టు గురించి మాత్రం సమాచారం ఇవ్వలేదు. మీడియాకు కూడా ఒప్పందం జరిగిన నెల రోజుల తర్వాతే విషయం తెలిసింది. ఆన్రాక్ కూడా ఏజెన్సీ బయటే అల్యూమినా రిఫైనరీ నెలకొల్పింది. అది ఏడాదికి 15 లక్షల టన్నుల అల్యూమినా ఉత్పత్తి చేస్తుంది. జిందాల్ కంటే వెనుకే ఒప్పందం చేసుకున్న ఆన్రాక్ వేగంగా పనులు పూర్తి చేసింది. గనుల తవ్వకానికి అన్ని అనుమతులు రాకమునుపే 4,000 కోట్లతో రిఫైనరీ నిర్మాణాన్ని పూర్తి చేశారు.
ఇంత పెట్టుబడి పెట్టాం కాబట్టి తమకు గనులు కేటాయించాలని ఆన్రాక్ కోరనుంది.
నేరుగా గిరిజనులకైతే అక్కడ నిర్వాసిత సమస్య తలెత్తుతుంది. ఈ రెండు ప్రాంతాల్లో సుమారు ఒక 120 గ్రామాలు మీద ప్రభావం ప్రత్యక్షంగా ఉంటుంది. అలాగే అక్కడున్న అడవుల మీద ప్రభావం ఉంటుంది, అక్కడున్న జలవనరుల మీద ప్రభావం ఉంటుంది. ఒకసారి తవ్వి తీస్తే అది అక్కడున్న బాక్సైట్ కొండల్లో ఉన్న జలవనరులు అంతరించిపోయే ప్రమాదం ఉంటుంది.
ప్రభుత్వాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం కానీ అటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు కూడా ఎలాగోలాగా అక్కడ మొత్తం గిరిజనులంతా నాశనమైనా సరే, అక్కడ కాఫీ రైతులు ఏమైపోయినా సరే మొత్తం రైతులుగా ఊరూరు మండలం దాదాపు 340 ఊర్లు అక్కడ మొత్తం లేపేసే పరిస్థితి, అక్కడ నుండి తొలగించే పరిస్థితి.
అడ్డగోలు గనుల కేటాయింపులు మాత్రమే కాదు, వాటి ద్వారా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండికొట్టే విధంగా వ్యవహరించారు. వాటి ఉత్పత్తి సామర్థ్యం బట్టి ఈ ఆన్రాక్ ఏడాదికి 2500 కోట్లు, జిందాల్ 1200 కోట్లు నికర లాభాన్ని ఆర్జించే అవకాశముంది. కానీ ఆ సంస్థల నుంచి రాయల్టీ రూపంలో మన ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కేవలం 65 కోట్లు. సుప్రీంకోర్టు సాధికార కమిటీ మార్గదర్శకాల ప్రకారం బాక్సైట్ ధరను నిర్ణయిస్తే ప్రభుత్వానికి 900 కోట్లు ఆదాయం రావాలి.
సో ఒక విధంగా చూస్తే ఏంటంటే ఒక ప్రైవేట్ కంపెనీకి లాభాలు చేకూర్చేటందుకు, అందులో రాజకీయ నేతల పెట్టుబడులు ఉండి వాటికి లాభానికి వాళ్ళకి లాభం ఇచ్చేందుకు వీళ్ళు రాజ్యాంగ ద్రోహులుగా మారారు. అంటే చట్టాలని, రాజ్యాంగాన్ని కూడా బ్రీచ్ చేశారు.
ఇక ఆ సంస్థలు సృష్టించబోయే విధ్వంసం తలుచుకుంటే గిరిజనుల గుండె చెరువవుతుంది. అల్యూమినా తయారీలో బాక్సైట్ శుద్ధి చేశాక వచ్చే ఎర్రటి ద్రవాన్ని ప్రత్యేకంగా చెరువులు తవ్వి నింపుతారు. దీనిలో అత్యంత హానికారకమైన సాంద్రలోహాలు ఉంటాయి. ఈ ద్రావణంలో ఉండే సీసం చుట్టుపక్కల కొన్ని సంవత్సరాల పాటు మొక్కలు పెరగకుండా చేస్తుంది. ఈ ద్రావణం భూమిలో ఇంకిందంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి. అరకు గ్రూపులో కొండదొర, నూకదొర, గదబ తెగలున్నాయి. చింతపల్లి అడవుల్లో ప్రధానంగా కూందు, వాల్మీకి, గదబ తెగలున్నాయి. వారంతా ప్రత్యేక ఆచారాలు, సంస్కృతి కలిగి ఉంటారు. తవ్వకాలతో వాటన్నింటికీ తీవ్ర విఘాతం. బాక్సైట్ తవ్వకాలతో అక్కడి నీటి వనరులు కూడా అదృశ్యం కానున్నాయి. గాలికొండ, రక్తకొండ ఆనుకుని గోస్తని, శారదా నదులు ప్రవహిస్తున్నాయి.